శాసన మండలిలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సూపర్ సిక్స్ పథకాల అమలు, ముఖ్యంగా స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం పురోగతి గురించి వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని డిపోల వద్ద స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని పథకాన్ని విజయవంతంగా ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు శాఖాపరంగా ఆర్టీసీ అధికారులు సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పథకం సజావుగా కొనసాగుతుందన్నారు. గతంలో సుమారు నలభై శాతం మహిళలు మాత్రమే ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ బస్సుల్లో టికెట్ కొనుగోలు చేసి ప్రయాణిస్తూ ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య అరవై రెండు శాతానికి పెరిగింది. ప్రతిరోజు సగటు ఇరవై రెండు లక్షల మహిళలు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారని తెలిపారు. ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించడంలో ఆర్టీసీ ఉద్యోగులు, అధికారులను భాగస్వామ్యం చేస్తూ ప్రజల విశ్వాసం పొందడం కోసం కృషి చేస్తామన్నారు.
ప్రారంభించాం అధ్యక్ష. ప్రభుత్వం ముందస్తు జాగ్రత్త తీసుకోవడంతో శాఖాపరంగా ఆర్టీసీ అధికారులు సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పథకం సజావుగా ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది అధ్యక్ష. గతంలో సుమారు నలభై శాతం మాత్రమే ప్రయాణించే మహిళలు ఇప్పుడు సుమారుగా ఆ సంఖ్య అరవై రెండు శాతానికి పెరిగింది అధ్యక్ష. ప్రతిరోజు సగటున ఇరవై రెండు లక్షల మంది మహిళలు ఉచితంగా ఈ సౌకర్యాన్ని ఈ రాష్ట్రంలో వినియోగించుకుంటున్నారు అధ్యక్ష. మహిళలకు ఈ ఉచిత ప్రయాణం వల్ల నెలకు సుమారుగా రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు ప్రయాణ ఖర్చు ఆదా అవుతుంది అధ్యక్ష. మొత్తం ఆర్టీసీ బస్సుల సంఖ్య ఈ రాష్ట్రంలో పద్నాలుగు వందల పద్నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అధ్యక్ష. ఈ బస్సుల్లో సుమారుగా డెబ్బై నాలుగు శాతం బస్సులు ఈ ఈ ఫ్రీ బస్ కేటగిరీలో ఉన్నాయి అధ్యక్ష. City ordinary, city express, Palle Velugu, ultra luxury, Palle Velugu ఎక్స్ప్రెస్లు ఏవైతే బీపీఎల్ కేటగిరీలో ఉంటాయో, బిలో పావర్టీ లైన్ ఉండే ప్రజలు ఎక్కువగా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టే ముందు మంత్రుల బృందం పరిశీలన అధ్యయనంతో కర్ణాటక, తెలంగాణ అలాగే తమిళనాడు రాష్ట్రాల్లో పర్యటించి.